పాశుపతాస్త్ర ప్రదానం. దేవాధిదేవుడైన మహాశివుడు ఆ కిరాత వేషాన్ని వదిలి తన దివ్యరూపాన్ని సాక్షాత్కరింపచేశాడు. శివుని మెడలో పాములు, చేతిలో పినాక ధనస్సు, వెంట పార్వతి ఉన్నారు. నేను ముందు మాదిరిగానే యుద్ధానికి సిద్ధంగా లేచి నిల్చున్నాను. కానీ శివుడు నా ఎదుటికి వచ్చి, నాకు నీ మీద ప్రీతి కలిగింది అని చెప్పి నా వింటిని అక్షయ బాణాలున్న రెండు తూణీరాలను నాకు ఇచ్చివేశాడు. నాకు నీ మీద అనుగ్రహం కలిగింది. అమరత్వం కాకుండా నీవేమడిగినా నీ కోరికలన్నీ తీరుస్తాను అన్నాడు. నేను చేతులు జోడించి శివునికి ప్రణమిల్లి, భగవన్, మీకు నా యందు అనుగ్రహం కలిగితే నాకు దేవతల యొక్క దివ్యాస్త్రాలన్నీ పొందాలని కోరిక అన్నాను. అంతా త్రిలోచనుడు, మంచిది, నేను నీకు వరమిస్తున్నాను అని చెప్పి తన పాశుపతాస్త్రాన్ని కూడా నాకు ఇచ్చాడు. శుభం భూయాత్.